Welcome to T V triple nine news. Medchal జిల్లా జీడిమెట్ల సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. దుండి రాజు, విజయ్ కుమార్, సాయి, కోర్ల రవి అనే నలుగురిని అరెస్టు చేసి వారి వద్ద నుండి దొంగలించబడిన పదకొండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. సైబరాబాద్ పరిధిలో పలు స్టేషన్లో సైతం బైక్ దొంగతనాలకు పాల్పడినట్లుగా సూరారం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి.
ఇచ్చిరట.
ఈరోజు ఉదయం మా దుండిగల్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దుండిగల్ చౌరస్తాలో బైక్ దొంగలు తిరుగుతున్నారని సమాచారం రాగానే తను తన యొక్క టీం తోటి ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా సెర్చ్ చేయగా దాంట్లో చాలామంది అనుమానస్తులను పట్టుకోవడం జరిగింది. అందులో విజయ్ కుమార్ అనే ఒక వ్యక్తి దగ్గర ఉన్నటువంటి బండి అది. దాని గురించి వివరాలు అడిగేసరికి ఆయన దొంగతనం చేసిన బండి విజయ్ కుమార్ చెప్పడం జరిగింది. అతను తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేసి అతన్ని తరోగా ఇంటరాక్షన్ చేయగా తనతో పాటు వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక రాజు అని ఉన్నాడు. వాళ్ళిద్దరు కలిసి ప్లస్ ఇంకొక ఇద్దరు, వాళ్ళిద్దరితో పాటు ఇంకొక సాయి కుమార్ అని ఇంకో రవి, నలుగురు కలిసి కూడా సుమారు మొత్తం దుండిగల్, సూరారం, సనత్ నగర్, మాదాపూర్ నాలుగు ప్రాంతాల నుంచి సుమారు మొత్తం పదకొండు బండ్లు దొంగతనం చేయడం జరిగింది. ఆ పదకొండు బండ్లు కూడా మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా మా టీం అంతా కూడా కష్టపడి పదకొండు బండ్లు రికవర్ చేసినారు. విజయ్ కుమార్ ఇంటి దగ్గర అన్నారం ఆయన ఇంటి దగ్గర నుంచి మూడు బండ్లు రికవర్ చేసినారు. Suraram police station bank Suraram police station పరిధిలోని బ్యాంక్ ఎస్బీఐ బ్యాంక్ దగ్గర నుంచి ఒక మూడు బండ్లు రికవర్ చేసినారు. మిగతా ప్రాంతాల నుంచి కూడా మిగతా ఐదు బండ్లు రికవర్ చేసి పదకొండు బండ్లు రికవర్ చేసి చేయడం జరిగింది. అందులో నలుగురు కూడా అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టుకు ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ టీంని గత వారం మేము మీరందరూ వచ్చినారు. దుండిగల్ పోలీస్ స్టేషన్ జరిగిన ప్రెస్ మీట్లో మొన్న వారం వారం కిందనే ఒక వారం కూడా కాలేదు తొమ్మిది బండ్లు రికవర్ చేసినారు. ప్లస్ ఈరోజు మళ్ళీ పదకొండు బండ్లు రికవర్ చేసినారు. మా D I team D I Satish Kumar, S H O Satish Kumar and Bharat Kumar Suraram inspector and crime team Anand, Haribabu, Shivakumar, Amarender వీళ్ళందరూ కూడా ఈ ఈ మంత్లో చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినారు. సుమారుగా ఈ మంత్లో దగ్గర దగ్గర ముప్పై బండ్లు రికవర్ చేసినారు మా పోలీస్ స్టేషన్తో పాటు వేరే వేరే పోలీస్ సంబంధించిన దాంట్లో. దానికి వీళ్ళందరిపైన రివార్డు గురించి మా సిపి గారికి పంపడం జరుగుతుంది. ఇట్లా దొరకడానికి కారణం ప్రత్యేకంగా మా D C P sir everyday monitoring plus రీసెంట్గా మాట్లాడి బండ్లు ఎన్ని చోట్ల అయితే బండ్లు పోయినాయి అవన్నీ కూడా అనాలిసిస్ చేసి దాని గురించి ఒక స్పెషల్ టీమ్ను ఫామ్ చేయడం వల్ల ఈ రిజల్ట్ రావడం జరిగింది. అందుకు మా సిబ్బంది మొత్తాన్ని కూడా అభినందిస్తున్నాము. వాళ్ళ రివార్డుల గురించి కూడా మా సిపి గారికి రివార్డు గురించి పంపిస్తాము.
సార్, నిందితుల మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
అందరు కూడా కొత్త వాళ్ళే. అందులో ఇద్దరు ముగ్గురు రోజు కూడా మన దుండిగల్ చౌరస్తాల ఒక అతను చెప్పులు కుట్టుకుంటాడు, ఇంకో అతను డైలీ లేబర్ అనమాట. వాళ్ళిద్దరు కలిసి అనుకోకుండా వైన్ షాప్ దగ్గర పరిచయం అయిపోయి ఈ దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళు డిస్పోజల్ చేయాలి, ఇంకా అమ్మడానికి అందరు కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. వాళ్ళ అమ్మక ముందుకే ప్లాన్లో భాగంగానే మేమే మా పోలీసు మా టీం మా సతీష్ కుమార్ అండ్ టీం వాళ్ళని పట్టుకొని రికవర్ చేయడం జరిగింది.
Okay sir. Okay sir.